నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
చింతపై విజయం ఏ విధంగా సాధించాలి? హలో, నేను డేవిడ్ జెర్మియా. ఈ ప్రశ్న ప్రస్తుతం మీకు వర్తిస్తుందో లేదో అని నేను ఆలోచిస్తున్నాను. దానిని చింత, భయం లేదా పూర్తిస్థాయి ఆందోళన అని పిలిచినా భవిష్యత్తు ఏమిటో మనలో ఎవ్వరికీ తెలీదు. మనందరి జీవితాల్లో ప్రశ్నార్థకాలు ఉన్నాయి. కానీ భవిష్యత్తు తెలియకపోవడం మరియు భవిష్యత్తు గురించి ఆందోళన పడ్డం మధ్య తేడా అనేది ఉంది. అది శాంతి మరియు సంతృప్తితో జీవించడం మధ్య తేడా లేదా కాదు. దేవుడు మనం శాంతియుతంగా జీవించాలని కోరుకుంటున్నాడు మరియు మీరు నేను కూడా శాంతియుతంగా జీవించాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు సందేశంలో చింతపై విజయం ఎలా సాధించాలి అనే శీర్షికతో మనం ఈ ముఖ్యమైన ప్రశ్నకు బైబిల్ సమాధానాల్ని కనుగొంటాం. ఈరోజు సందేశం జీవిత మలుపు అనే మా పుస్తకాల శ్రేణిలో మూడవది. దీన్ని క్రైస్తవులు అడుగుతున్న 10 ప్రశ్నలు అని అంటారు. కాబట్టి మీ హృదయం కొంచెమైనా ఆందోళన చెందుతుంటే ఈరోజు జీవిత మలుపులో నాతో చేరాలని కోరుకుంటున్నాను. చింత అనేది భవిష్యత్తు గురించిన ఆందోళన. మనం ఏమీ చెయ్యలేని, ఖచ్చితంగా చెప్పలేని విషయాల గురించి చింత అనేది ఆందోళన. చింతించే వ్యక్తి భవిష్యత్తు వైపు చూస్తాడు. కానీ అలా చేసే వ్యక్తికి సమస్య రెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది, భవిష్యత్తు అనేది ఇక్కడ లేదు. రెండవది, భవిష్యత్తు అతనిది కాదు. దాని నిజమైన స్వరూపాన్ని దేవుడు మాత్రమే ఎరుగుతాడు. బైబిల్ ప్రకారం తెలియని మరియు నియంత్రించలేని భవిష్యత్తు గురించి చింతించడమే చింత అని అర్థం. యేసు మరియా మరియు మార్తాను కలిసిన రోజు గుర్తుందా? కొత్త నిబంధనలో చింతకు పోస్టర్ చైల్డ్ ఎవరో తెలుసుకోవాలంటే అది మార్తా అయి ఉండాలి. యేసు ఆమెను ఉద్దేశించి ఈ విధంగా అన్నాడు, మార్తా, మార్తా, నువ్వు చాలా విషయాల గురించి చింతిస్తూ బాధపడుతున్నావు అని. దేవుని ప్రజలలో చాలామంది నేటి యుగంలో ఇలాగే ఉన్నారు. మనం చాలా విషయాల గురించి చింతిస్తూ బాధపడుతూ ఉన్నాం. ఇప్పుడు విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుందాం. మనం చింతించేలా చేసే లోకంలో నివసిస్తున్నాం. నా మాట నిజమేనా? ఈరోజు మన దేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విషయాలు, వ్యాధులు, యుద్ధాలు అన్నీ మనం మనల్ని అనుమతించుకుంటే వీటి గురించి చింతతో మునిగిపోవచ్చు. కానీ చింత మన జీవితాలను ఆవహించినప్పుడు పురుషులు మరియు మహిళలు క్రైస్తవులుగా దేవుని వాక్యం మనపై ఎలాంటి ప్రభావం చూపించడం చాలా కష్టమవుతుంది. వాస్తవానికి యేసు విత్తువాడి మరియు విత్తనం గురించి బోధిస్తున్నప్పుడు దేవుని వాక్యం ప్రజల హృదయాల్లో విత్తనం చేసినప్పుడు కొన్నిసార్లు అది ముళ్ల మధ్య పడుతుందని చెప్పాడు. ఈ ముళ్ళు పెరిగి అవి దేవుని వాక్యాన్ని హృదయం నుండి ఊపిరి పీల్చుకుంటాయి. ఆ ముళ్ళు ఎవరంటే మత్తయి 13లో వాటిలో ఒకటి ఈ లోకం సమస్యలు. లోకపు సమస్యల్లో మీరు చిక్కుకున్నప్పుడు అది దేవుని వాక్యాన్ని వినడానికి, అలాగే అర్థం చేసుకోవడానికి మరియు దాని నుండి ప్రయోజనం పొందే మీ సామర్థ్యాన్ని దూరం చేస్తుందని యేసు చెప్పాడు. చక్ స్విండల్ చింత రేపటి మేఘాలను నేటి సూర్యకాంతిపైకి లాగుతుంది అని అంటాడు. మీరు బైబిల్లో ఏ ఒక్క చోటైనా చింత గురించి బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకోవాలంటే అది మత్తయి 6లోని ఈ భాగంలో ఉంటుంది. ఇక్కడ యేసు చింత అనే పదాన్ని 6 సార్లు మరియు చింతించకండి అనే పదాన్ని 3 సార్లు ఉపయోగించాడు. ఇక్కడ చింతించకండి వచనాలు ఉన్నాయి. మత్తయి 6వ అధ్యాయం 25వ వచనం, మీ జీవితం గురించి మీరు ఏమి తింటారు లేదా ఏమి తాగుతారు అని, లేదా మీ శరీరం గురించి మీరు ఏం ధరిస్తారని చింతించకండి. మత్తయి 6:31, మనం ఏం తినాలి లేదా మనం ఏం తాగాలి లేదా మనం ఏం ధరించాలి అని చెప్తూ చింతించకండి. మత్తయి 6:34, రేపటి గురించి చింతించకండి. కాబట్టి మీరు చింత విషయంలో యేసు యొక్క సంగ్రహించిన బోధనను కలిగి ఉండాలనుకుంటే అది 2 పదాల్లో వస్తుంది, చింతించకండి. ఇప్పుడు యేసు ఈ విషయంపై ఏమనుకుంటున్నాడో తెలుసుకునే ముందు మొదటిగా ఆయన ఏం చెప్పడం లేదో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. కొంతమంది వ్యక్తులు ఆందోళన అనే అంశాన్ని పరిష్కరించే పాత అనువాదాన్ని చదువుతారు మరియు ఒరిజినల్ కింగ్ జేమ్స్ వర్షన్లో ఇలా ఉంది, ఏ విషయానికి జాగ్రత్తగా ఉండకండి. నేను చాలామంది వ్యక్తులు ఆ విధంగా జీవిస్తారని నాకు తెలుసు, అవునా? నేను యువకుడిగా ఉన్నప్పుడు నా జీవితం కొంతవరకు అలాగే ఉండేది, అంటే నిర్లక్ష్యంగా ఉండేది. యేసు చింతించకండి అన్నప్పుడు మనం ఎప్పుడూ ప్లాన్ చేయకూడదని, భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆందోళన చెందకూడదని, మన జీవితాన్ని ఎలా గడపాలో ఎప్పుడూ వ్యూహాత్మకంగా ఉండకూడదని ఆయన మనకు చెప్పడం లేదు. స్త్రీ పురుషులారా, యేసు అడవిలో 40 రోజులు గడిపి తర్వాత ఏం జరగబోతోందో ప్లాన్ చేశాడు. ఆయన చివరి భోజనం కోసం ప్లాన్ చేశాడు. ఆయన మనకిలా చెప్తున్నాడు, ఖర్చును లెక్కించకుండా ఎప్పుడూ పనిలోకి ప్రవేశించకండి. యేసు ఒక ప్లానర్ కాబట్టి ఆయన అన్ని ప్లానింగ్లను రద్దు చేయమని చెప్పడం లేదు. మీకు తెలుసా, నేను కొంతమంది ప్రజ్ఞాపకులు ఆ విధంగా జీవిస్తారని నాకు తెలుసు. వారిని ఎందుకు చదువుకోరని అడిగితే, నేను నా నోరు తెరిస్తే చాలు బైబిల్ ప్రభువు దాన్ని నింపుతాడు అని అంటుంది. మీరు దాన్ని ఒకే సంఘంలో 2-3 సార్లు మాత్రమే ప్రయత్నించగలరు. ఆ తర్వాత మీరు పనిచేస్తారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించకపోవడం గురించి ఈ ఆలోచన అంతా కూడా చాలా తప్పు. యేసు ప్లాన్ చేయకూడదని మాత్రమే చెప్పడం లేదు, మనకి ఆందోళనలు ఉండకూడదని కూడా ఆయన చెప్పడం లేదు. మీలో ఎంతమందికి ఆందోళనలు ఉండడం సరైందో తెలుసా? దేవుడు మన శరీరాల్లో ఒక యంత్రాంగాన్ని ఇచ్చాడు. తద్వారా విషయాలు జరిగినప్పుడు మనం ఉద్రేకానికి గురవుతాం. అడ్రినలిన్ ప్రవహిస్తుంది. మనం ఏం చేయాలో మనకు తెలుసు. మీ పిల్లవాడు రోడ్డు మీదకి పరుగులు తీస్తాడు, అక్కడ ట్రాఫిక్ ఉంటుంది. దాని గురించి మీరు ఆందోళన చెందాలి, చర్య తీసుకోవాలి.
కానీ స్త్రీ పురుషులారా, చింత మరియు ఆందోళన మధ్య చాలా తేడా అనేది ఉంది. చింత సమస్యలను చూస్తుంది, ఆందోళన సమస్యలను పరిష్కరిస్తుంది. చింత తెలియని భవిష్యత్తులో నివసిస్తుంది, ఆందోళన వర్తమానంలో నివసిస్తుంది. మీరు ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవాలి. యేసు ఒక నైపుణ్యం గల ఉపాధ్యాయుడు కాబట్టి చింత గురించి మనం తెలుసుకోవాల్సిన 5 విషయాలను ఆయన మనకు ఇవ్వబోతున్నాడు. ఇవి ఈ అంశానికి చాలా కీలకం, ఎందుకంటే మీలో చాలామంది ఈ అధ్యయన బైబిల్ని కలిగి ఉన్నారు. నేను వాటిని నిజంగా ఒక సైడ్ బార్లో జాబితా చేశాను. తద్వారా అది ఎల్లప్పుడూ ఈ భాగం పక్కనే ఉంటుంది. దేవుని ప్రజల్లో కూడా చాలామంది ఆందోళనతో ఉన్న ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో దానికి ఇది చాలా ముఖ్యమని నేను నమ్ముతున్నాను. కాబట్టి యేసు ఇలా చెప్పాడు, చింత గురించి మీరు తెలుసుకోవలసిన విషయాలు ఇక్కడ ఉన్నాయి. చింత మొదటిది, ప్రభువు యేసు చెప్పాడు అసంబద్ధం అని. 6వ అధ్యాయం యొక్క 25వ వచనాన్ని నాతో పాటు చదవండి. కాబట్టి యేసు చెప్పాడు, మీ జీవితం గురించి మీరు ఏమి తింటారు లేదా ఏమి తాగుతారు అని, లేదా మీ శరీరం గురించి మీరు ఏం ధరిస్తారని చింతించకండి. జీవితం ఆహారం కంటే గొప్పది కాదా? శరీరం దుస్తువుల కంటే గొప్పది కాదా అని. విషయం ఏమిటంటే, దేవుడు మనకు జీవితాన్ని ఇవ్వకపోతే మరియు మనల్ని నిలబెట్టేలా చూసుకునే విషయాలను అందించకుండా మన శరీరాలను సృష్టించకపోతే ఆయన మనకు జీవితాన్ని ఇచ్చేవాడే కాదు. మీరు సృష్టికర్త దేవుని నమ్మితే మీరు పోషకుడైన దేవునిపై కూడా నమ్మకం ఉంచాలి. లేకపోతే మీరు అసంబద్ధంగా ఉంటారు. యేసు మొదటిగా చెప్పాడు, చింత అసంబద్ధమైంది. దేవుడు మీకు జీవితాన్ని మరియు శరీరాన్ని ఇచ్చినట్లయితే దాంతోపాటు వచ్చే ఇతర విషయాల్లో ఆయన మీకు సహాయం చేస్తాడు. ఇప్పుడు రెండవది, యేసు చింత అవివేకమైందని చెప్పాడు. వచనం 26, ఆకాశ పక్షులను చూడండి, ఎందుకంటే అవి నాట్లు వేయవు, కోయవు, ధాన్యపు కొట్టులలో ఐక్యం చేయవు. అయినప్పటికీ మీ స్వర్గీయ తండ్రి వాటికి ఆహారం ఇస్తాడు. మీరు వాటికంటే విలువైన వారు కాదా? సర్వశక్తివంతుడైన దేవుడు పక్షులకు ఆహారం అందిస్తాడు. ఆయన మీకు ఆహారం ఇస్తాడని మీరు అనుకోరా? మీరు పక్షుల కంటే చాలా విలువైన వారు కాదా? యేసు మరోచోట చెప్పిన మాటల్లో ఇదే విషయం చాలా స్పష్టంగా ఉంది. అధ్యాయం 10లో ఆయనలా చెప్పాడు, 2 గువ్వలను రాగినాణానికి అమ్మరు కదా, మీ పితరుని చిత్తాను బట్టి తప్ప వాటిలో ఒక్కటి కూడా నేలపై పడదు. కాబట్టి భయపడకండి, మీరు చాలా గువ్వల కంటే విలువైన వారు అని చెప్పబడింది. లూకా 12:6లో మనకు మరింత లోతైన అర్థం లభిస్తుంది. లూకా 12:6లో మనం ఇలా చదువుతాము, 5 గువ్వలను 2 రాగి నాణాలకు అమ్మరు కదా, మరియు వాటిలో ఒక్కటి కూడా దేవుని ముందు మరచిపోలేదు. ఇప్పుడు రాగి నాణం అనేది యూదుల కొలమానం, అసారియన్ అని పిలువబడేది. అసారియన్ దినారస్ యొక్క విలువ 1/16 వంతుకి సమానం.
డినారస్ యేసు కాలంలో ఒక రోజు సంపాదన. కాబట్టి ఒక రాగి నాణం ఒక రోజు సంపాదనలో 1/16 వంతు. అంటే మీరు ఒక రాగి నాణానికి 2 గువ్వలను కొనుగోలు చేయవచ్చు. మరియు మీరు 4 గువ్వలను కొనుగోలు చేస్తే వారు 5వ దాన్ని ఉచితంగా ఇస్తారు. మీకు 5 దొరుకుతాయి. చాలా గొప్ప డీల్. యేసు చెప్పే విషయం ఏమిటంటే వాటిలో ఒక్కటి కూడా దేవునిచే మరిచిపోలేదు, ఉచితంగా ఇచ్చిన గువ్వ కూడా. మరియు మనం గువ్వ కంటే ఎంతో ఎక్కువ విలువైన వారము కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని చూసుకుంటాడని మరియు ఆయన ఆకాశ పక్షులను చూసుకునే విధంగానే మన ఆసక్తిని చూసుకుంటాడని మనకు గొప్ప నమ్మకం ఉండకూడదా? చాలా సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి నాకు ఒక కవితనిచ్చారు. అది ఇలా ఉంది. ఎర్రగువ్వ గువ్వకు చెప్పింది, నేను నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నాను ఎందుకు ఆతృతపడే మానవులు అలా తొందరపడతారు మరియు చింతిస్తారు అని. గువ్వ ఎర్రగువ్వకు చెప్పింది, మిత్రమా, నేను అనుకుంటున్నాను అది ఖచ్చితంగా వారికి స్వర్గపు తండ్రి లేనందువల్లే ఉండాలి, మనల్ని చూసుకునే ఆయన లాంటి వారు. చింత అనేది అసంబద్ధమైంది మరియు అవివేకమైంది. కానీ ఇక్కడ దాని యొక్క మూలం ఉంది. 5 వాటిలో మధ్యలో ఉన్నది కీలకమైంది. అది నిష్ఫలమైంది, అది పనిచేయదు కూడా. చింత ఎప్పుడూ ఏమీ సాధించలేదు మరియు ఎప్పటికీ సాధించదు. అది చేసేది ఒక్కటే, దాన్ని చేసే వ్యక్తిని నాశనం చేయడం. యేసు 27వ వచనంలో ఏం చెప్తున్నాడో వినండి. మీలో ఎవరు చింతించడం ద్వారా తన ఎత్తుకు ఒక మూర చేర్చగలరు? యేసు చెప్తున్నది, ఎందుకు పనికిరాని పనిని మీరు చేస్తున్నారు? మూర 18 అంగుళాలు. ఆయన ఇలా చెప్తున్నాడు, మీరు 18 అంగుళాలు ఎక్కువ ఎత్తు ఉండాలని చింతించలేరు. నేను ఇప్పటికే 7 అడుగుల కంటే ఎత్తు ఉండేవాణ్ణి. కొంతమంది ఆయన 18 యొక్క పరిధి గురించి కూడా మాట్లాడడం లేదని నమ్ముతారు. ఆయన జీవితకాలం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఇలా చెప్తున్నాడు, మీలో ఎవరు చింతించడం ద్వారా మీ జీవితానికి ఒక రోజు లేదా ఒక గంట లేదా ఒక నిమిషం కూడా చేర్చగలరు? ఇటీవలి కాలంలో భూమి మీద నడిచిన ధనవంతులైన వ్యక్తుల గురించి మనకి ఉదాహరణలు ఉన్నాయి. వారు చనిపోయారు. వారు చింతించడం ద్వారా మరొక రోజు జీవించలేకపోయారు. ఒక పండితుడు ఇలా చెప్పాడు, చింతించడం ద్వారా మీరు మీ జీవితానికి రోజులు జోడించలేకపోయినా ఖచ్చితంగా కొన్ని తగ్గించవచ్చు అని. అమెరికా శ్మశాన వాటికల్లో బైబిల్ని నమ్మే క్రైస్తవులు చాలామంది ఉన్నారని ఆయన చెప్పాడు. వారు కేవలం ఆందోళనతో తమను తాము సమాధిలోకి నెట్టివేసిన కారణంగా దేవునికి ఉపయోగకరమైన సేవకునిగా 10 లేదా 15 సంవత్సరాలు దొంగిలించారు. చింతించడం ద్వారా మీ లక్ష్యాన్ని సాధించలేరని యేసు చెబుతున్నాడు. చింతించడం వ్యర్థం. మీరు దాన్ని ప్రయత్నిస్తే అది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది మరియు మీరు దానితో ఎప్పటికీ ఏమీ సాధించలేరు. చింత అసంబద్ధమైంది, అవివేకమైంది, నిష్ఫలమైనది. ఇప్పుడు 28 మరియు 30 వచనాల్లో అది తార్కికమైంది. దీన్ని వినండి. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఏలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా. యేసు పొలంలోని పువ్వులు కనిపించే ప్రదేశంలో ఉన్నాడు. ఈ పువ్వుల్ని చూడండి అని ఆయన వారితో చెప్పాడు. అవి శ్రమించవు, నూలు చేయవు, అవి ఎంత అందంగా ఉన్నాయో చూడండి అని ఆయన ఇలా చెప్తున్నాడు. అవి సొలొమోను యొక్క గొప్ప రాజభోగాల యొక్క అందం కంటే ఎక్కువ అందంగా ఉన్నాయి. మీ స్వర్గపు తండ్రి పొలంలోని పువ్వులను తీసుకుంటే ఆయన మిమ్ములను పట్టించుకోడని మీరు అనుకోరా? దేవుడు కేవలం కొద్ది జీవితకాలమే కలిగిన వాటిని చూసుకుంటే అవి పెరుగుతాయి, తర్వాత నాశనం అవుతాయి. స్త్రీలారా మరియు పురుషులారా, మీరు ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మితే మీరు శాశ్వతమైన వారు. దేవుడు తాత్కాలికతను తీసుకుంటే ఆయన శాశ్వతమైన వాటిని చూసుకోడని మీరు అనుకోరా? చివరిగా మరి ఇది మీరు ముఖాముఖి కృప అని పిలుచుకునేది కావచ్చు. ఇది చివరిది. ఇది నిజంగా కఠినమైంది, కానీ యేసు చెప్పింది ఇదే కాబట్టి నేను దీన్ని మీతో పంచుకోవాలి. చింత అనేది నిర్లక్ష్యమైనది. కాబట్టి మనం ఏం తినాలి, లేదా మనం ఏం తాగాలి, లేదా మనం ఏం ధరించాలని చెప్తూ చింతించకండి. ఎందుకంటే వీటన్నిటినీ భక్తిహీనులు వెతుకుతారు. కానీ మీ స్వర్గపు తండ్రి మీకు ఈ అన్నిటి అవసరం ఉందని తెలుసు. మరొక మాటలో చెప్పాలంటే పాఠ్యంలోని భక్తిహీనులు అనే పదాన్ని తరచుగా మూఢుడు అనే పదంతో అనువదిస్తారు. దేవుణ్ణి ఎరుగని లేదా దేవుణ్ణి అనుసరించని ఎవరికైనా ఇది ఒక సూచన. యేసు మాటలు ఎంతో ఆశ్చర్యకరమైనవి. ఆయన ఇలా చెప్తున్నాడు, మీరు చింతించినప్పుడు మీరు మూఢుడిలా ప్రవర్తిస్తారు, దేవుణ్ణి ఎరగని వ్యక్తిలా మీరు ప్రవర్తిస్తారు. మీకు కుటుంబం లేనట్లు మరియు మీకు తండ్రి లేనట్లు మీరు ప్రవర్తిస్తారు. మీరు ఒక అనాథలా ప్రవర్తిస్తారు. దేవుణ్ణి ఎరగక ముందు వారు చేసేది ఇదే. ఇప్పుడు మీరు దేవుణ్ణి తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు దేవుని కుటుంబంలో ఒక భాగం. ఆయన మీ తండ్రి, మీరు ఆయన కుటుంబంలో ఉన్నారు. కాబట్టి మీకు తండ్రి లేనట్లుగా జీవించకండి, ఎందుకంటే మీకు తండ్రి ఉన్నారు. మీరు అనాథలా ప్రవర్తించకండి, ఎందుకంటే మీకు జరగగల విషయాల గురించి మీరు చింతించినప్పుడు మీకు కుటుంబం లేదా తండ్రి లేని వ్యక్తిలా పనిచేస్తున్నారు. కానీ మీకు తండ్రి ఉన్నాడు మరియు మీ తండ్రి మిమ్మలను ప్రేమిస్తున్నాడు. మీకు అవసరాలు ఏమున్నాయో ఆయనకు తెలుసు. వాటిని నెరవేర్చేందుకు ఆయన ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ప్రభువు యొక్క ప్రార్థనలో మనం ఈ మాటల్ని చదువుతాము. స్వర్గస్థుడైన మా పితరుడా, ఈ దినానికి మాకు మా అనుదిన ఆహారము ఇమ్ము. ఇది చాలా లోతైంది మరియు చాలా సులభమైంది కాబట్టి నేను మీ అందరికీ కేవలం ఒక విషయం చెప్పనివ్వండి.
దేవుని ప్రజల్లో ఎంతోమంది తమ హృదయాల్లో ఆందోళన కలిగించే జీవిత సమస్యలను ఎదుర్కొంటారు. వారి సమస్యల గురించి దేవునికి ఎప్పుడూ చెప్పరు. కొంతమంది క్రైస్తవులు స్వర్గంలోని సింహాసనం ముందుకు వచ్చి, ప్రభువా దేవా, నేనిక్కడ నిజమైన పోరాటం చేస్తున్నాను మరియు నాకు మీ సహాయం కావాలని చెప్పడానికి సిగ్గుపడతారని నేను అనుకుంటున్నాను. పాత నిబంధన కీర్తనలను మీరు చదువుతుంటే మీరు ఊహించగలిగిన ప్రతి పరిస్థితిలో దావీదు తన హృదయాన్ని దేవునికి విన్నపం చేస్తున్నాడని మీరు చూస్తారు. అవి గోప్యమైన ప్రార్థనలు కావు, అవి మంచి ప్రార్థనలు కావు, అవి లోతైన ప్రార్థనలు. ప్రభువా దేవా, నాకు సహాయం కావాలి, కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్పనివ్వండి. మీకు స్వర్గంలో ఒక తండ్రి ఉన్నాడు, మీకు భూమి మీద ఒక కుటుంబం ఉంది. మీ ఇద్దరికీ మీకు సహాయకారిగా ఉండేలా సృష్టించబడ్డారు. చింతించడం ద్వారా మీరే దీన్ని చేయడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. మీరు కుటుంబంలో ఉన్నారు. మీరు ఎవరో మీరే ప్రశ్నించుకోండి. ముందుకు వచ్చి దేవుని సంతానంగా లెక్కించబడండి. కాబట్టి చింతపై యేసు తీసుకున్న అభిప్రాయం ఇది. దాని గురించి మనం అర్థం చేసుకోవడానికి ఇది మనకు ఇవ్వబడింది. ఇది అసంబద్ధమైంది, అవివేకమైంది, నిష్ఫలమైంది, అతార్కికమైంది మరియు నిర్లక్ష్యమైందని గుర్తుంచుకోండి. అందుకే యేసు అలా చేయకండి అని చెప్తున్నాడు. ఇప్పుడు ప్రేమపూర్వకమైన రీతిలో ఆయన మనకు చింతను అర్థం చేసుకోవడానికి మాత్రమే కాకుండా చింతను జయించడానికి మనకు కొన్ని విషయాలను ఇస్తాడు. ఇవాళ నేను మీతో చెప్పాలనుకుంటున్న ప్రధాన విషయం ఇదే. ఆయన మొదట చెప్పేది, మీ జీవితాన్ని యేసుక్రీస్తుకు పూర్తిగా అంకితం చేయండి, మత్తయి 6:33. కానీ ముందుగా దేవుని రాజ్యమును మరియు ఆయన నీతిని వెతకండి, అప్పుడు ఈ సమస్తములు మీకు ఆటంకము లేకుండా లభిస్తాయి. కాబట్టి వచనం ప్రారంభంలోని పదానికి ముందు ఏదో కావాలి, అది ఇలా ఉంటుంది: చింతించకండి, కానీ ముందుగా దేవుని రాజ్యమును మరియు ఆయన నీతిని వెతకండి. యేసు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆయన ఆహారం, పానీయం మరియు దుస్తుల గురించి చింతించడం కంటే ముందుగా దేవుని రాజ్యాన్ని వెతకండి చెప్తున్నాడు. మన పనిని, మన ప్రణాళికల్ని, మనల్ని, మన జీవితాలను, మన ప్రియమైన వారిని, మన ప్రభావాన్ని, మన దగ్గరున్న ప్రతిదాన్ని దేవుని చేతిలో ఉంచండి. మీరు దాన్ని అంతా చేసినప్పుడు చింతించాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. మీరు వాటన్నిటినీ దేవుని చేతిలో ఉంచి, ప్రభువా, నేను మీ వాడిని, నా కుటుంబం మీది, నా వ్యాపారం మీది, నా జీవితం మీది, నా ఆరోగ్యం మీది, అంతా మీకు ఇచ్చేస్తున్నాను. ప్రభువా, నా కోసం దాన్ని నిర్వహించమని, మీరేం చేస్తున్నా నాకు అర్థం చేసుకుని నాకు సహాయం చేయమని మిమ్మల్ని అడుగుతున్నాను అన్నప్పుడు అది చేయడం సులభం కాదని తెలుసు. మీరు దాన్ని ఒకసారి చేసి మళ్ళీ ఎప్పటికీ చేయాల్సిన అవసరం లేదని ఎప్పుడు అనుకోకండి. మీరు దాదాపు ప్రతిరోజు చేస్తారు. మీరు ఉదయం లేచి, ప్రభువా, ఈ దినం మీది, నా పిల్లలు మీవారు, నా భార్య మీది, నా పరిచర్య మీది, నా ఆరోగ్యం మీది అని చెప్పండి. మీరు దాన్ని దేవునికి ఇచ్చేస్తారు. మీరు అలా చేస్తే మీరు దాన్ని లోపలికి చేరుకుని తిరిగి తీసుకోలేరు. మీరు దాన్ని దేవునికి ఇచ్చి, నేను దాంతో మిమ్మల్ని నమ్ముతున్నానని చెప్పండి. తర్వాత మీరు దాని గురించి చింతిస్తున్నారు. మీరు చేసింది దాన్ని దేవుని నుంచి తీసుకోవడమే కాదు. యేసు పూర్తిగా సరైన వాడు. ఆయన ఇలా చెప్తున్నాడు, ప్రభువుకు మీ మార్గాన్ని అప్పగించండి, ఆయనకు ప్రతిదీ ఇవ్వండి మరియు ఆయన్ని నమ్మండి. కష్ట సమయాల్లో ఉన్న ఒక వ్యాపారవేత్త గురించి నేను ఒకసారి విన్నాను. అతను చింతించేవాడు. రాత్రిపూట అతనికి నిద్ర లేకుండా ఉంది. అతనికి పుండ్లు వచ్చాయి. ఏదో జరగకపోతే అతను దాన్ని సాధించబోవడం లేదు.
ఒకరోజు ఆయన పనిలో తన కార్యాలయంలోకి వెళ్ళాడు. అతను లోపలికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అతన్ని తాకింది. అతను తన డెస్క్ను చూశాడు. డెస్క్ వెనుక పగలు అతను కూర్చున్న పెద్ద కుర్చీ. అతను ఆ డెస్క్ ముందు ఆగి, ప్రభువా, దేవా, మీరు ఆ కుర్చీలో కూర్చోండి. మీరు ఈ కంపెనీకి సీఈఓగా ఉండండి. మీరు నేడు నిర్ణయాలు తీసుకోండి. నేను దాన్ని అంతా మీకు ఇస్తున్నాను అన్నాడు. అతను తన కంపెనీలో సీఈఓ కుర్చీలో ప్రభువు యేసుక్రీస్తు కూర్చున్నాడని తన మనస్సులో ఊహించుకున్నాడు. సారాంశం ఏంటంటే మనం అందరం చేయాల్సింది అదే. మీ జీవిత సింహాసనంపై ఎవరు కూర్చున్నారు? అది మీరా లేదా దేవుడా? మీరైతే మీరు చాలా చింతిస్తారు. కానీ మీరు దీర్ఘకాలికంగా మీ జీవితాన్ని సర్వశక్తివంతుడైన దేవుని చేతుల్లో ఉంచడం ఎలా నేర్చుకోవచ్చో తెలుసుకుంటే అదే మీ మొట్టమొదటి అడుగు. అదే దీర్ఘ దృక్పథం. ఇప్పుడు యేసు దానికి మనం చిన్న దృక్పథం అని పిలుచుకునే దాన్ని జోడించమన్నాడు. చిన్న దృక్పథం మీ శక్తిని ఒకేసారి ఒకరోజు జీవించడం మీద కేంద్రీకరించమని చెప్తుంది. వచనం 34ని గమనించండి. కాబట్టి రేపు గురించి చింతించకండి, ఎందుకంటే రేపు దాని స్వంత విషయాల గురించి చింతిస్తుంది. ఈ దినానికి కష్టం ఈ దినానికే చాలు. జీవితంలో మనకొచ్చే ప్రతిరోజు కొంత కష్టంతో మనల్ని ఆందోళనకు గురిచేసేలా రూపొందించబడిన కొన్ని విషయాలతో వస్తుంది. కాబట్టి దాన్ని నివారించడానికి మనం రోజువారీ కంపార్ట్మెంట్లలో ఎలా జీవించాలో మనకు నేర్పించుకోవాలని యేసు చెప్తున్నాడు. ప్రతిరోజు దానికదే జీవించండి, ఎందుకంటే మీరు రేపు జీవించడం ప్రారంభిస్తే అది పని చేయదు. రేపు గురించి ఏం చింతించకండి అంటే దాని అర్థం ఏంటి? నాకు తెలిసిన కొంతమంది ప్రజలు తమ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. పాత నిబంధనలో ఒక బలమైన వచనం ఉంది. దాన్ని నేను నా కోసం ఒక వచనంగా స్వీకరించాను. ఇక్కడ దాని అర్థం ఏంటంటే ద్వితీయోపదేశకాండము 33:25, మీ రోజులు ఎలా ఉంటాయో మీ బలం కూడా అలాగే ఉంటుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఇంకా కొన్ని మార్గాలు ఉండవచ్చు, కానీ నేను దాని నుంచి పొందింది ఏమిటి? మీ రోజులు ఎలా ఉంటాయో మీ బలం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉండకండి. మీ గతం గురించి ఆలోచిస్తూ ఉండకండి. ఎంతోమంది తప్పుడు గతంతో తమ జీవితాలను నాశనం చేసుకుంటారు. మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు మీ జీవితంలోని గతాల గురించి ఆలోచిస్తూ ఉంటే మీరు సాధారణంగా మూడు విషయాల్లో దేనిపైనో స్థిరపడతారు. మీరు చేసిన పాపాల గురించి మీరు చింతిస్తారు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని క్షమించమని మీరు ఆయన అడిగితే ఆయన వాటిని తూర్పు పడమటి నుండి అనంత దూరంగా ఉంచుతాడు మరియు మీ అతిక్రమాలను మీ నుండి తొలగిస్తాడని వాగ్దానం చేశాడు. కీర్తనలు 103:12. బైబిల్ అవి లోతైన సముద్రంలో పాతిపెట్టబడ్డాయని, బయట ఇక్కడ చేపలు పట్టకూడదని రాసి ఉందని చెప్తోంది. కాబట్టి క్షమించబడితే గతంలోని పాపాల గురించి చింతించకండి. గతంలో చాలా విజయాలు సాధించిన చాలామంది వ్యక్తుల్ని నేను చూశాను, కానీ ప్రస్తుతం అది పునరావృతం కావడం లేదు. కాబట్టి వారు గత విజయాల గురించి చింతిస్తారు. అలా చేయకండి. దయచేసి మీరు ఆ విధంగా చేయకండి. గతంలో మీ విజయాలు ఇప్పుడు మీకు సహాయం చెయ్యవు. అవి కేవలం మీకు మంచి మార్గదర్శకాలు మాత్రమే. మీకు తెలుసా, ఏ ఫుట్బాల్ కోచ్ 7 గేమ్లలో వరుసగా గెలుపొందిన జట్టులోకి వెళ్లి మేం మొదటి 7 గేమ్లలో సాధించిన విజయాలన్నింటిపై నేను నేటి రోజు కొంత సమయం గడపాలని కోరుకుంటున్నాను అని చెప్పడం మీరు ఎప్పుడూ విని ఉండరు.
ఎవ్వరూ మీ గత విజయాల గురించి పట్టించుకోరు, వారు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈరోజు మీరు ఏం చేయబోతున్నారు? దేవుడు గత విజయాలను ఎదుర్కొంటానని మాకు వాగ్దానం చేయడు. అది గతం, ఇది నేడు. నేడు జీవించండి. కొంతమంది ఎప్పటికీ గతంలోని దుఃఖాన్ని అధిగమించలేరు. నేను దీన్ని సున్నితంగా చెప్తున్నాను, కానీ నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు మీ భర్తను కోల్పోయినట్లయితే దుఃఖంలో అతని గురించి విచారించడానికి సరైన సమయం ఉందని నేను అనుకుంటున్నాను. కానీ సర్వశక్తివంతుడైన దేవుడు మిమ్మల్ని దుఃఖపడేవారిగా కాకుండా ఆయనను సేవించడానికి ఈ భూమి మీద వదిలిపెట్టాడు. ప్రియమైన వ్యక్తిని కోల్పోయినందుకు దుఃఖించడానికి మీరు ఏం చేయాలో దాన్ని మీరు చేయాలి. అయితే ఇసుకలో ఒక గీతను గీయండి. నా జీవితాన్ని కొనసాగించి దేవుని సేవించే సమయం అయింది, ఎందుకంటే ఆయనను ఒక ప్రయోజనం కోసం ఇక్కడ వదిలిపెట్టాడని చెప్పండి. మీకు వాగ్దానం చేస్తున్నాను, మీ జీవిత భాగస్వామి మీరు అలా చేయాలని కోరుకుంటారు. కాబట్టి మీరు గతంలోని దుఃఖాలలో, గత విజయాలలో లేదా గతంలోని పాపాలలో జీవించలేరు. మీరు నేటి రోజులో జీవించాలి. నేను నా దగ్గర ఉంచుకునే ఒక చిన్న విషయాన్ని నేను రాసి ఉంచాను. దీన్ని గతంలో మీతో పంచుకున్నాను అనుకుంటున్నాను, కానీ దాన్ని మళ్ళీ చెప్పడం విలువైందే. ఒక ఆందోళన చెందే వ్యక్తి దాన్ని ఈ విధంగా ఊహించాడు. నేను గతం గురించి విచారపడుతున్నాను మరియు భవిష్యత్తు గురించి భయపడుతున్నాను. ఉన్నట్టుండి నా ప్రభువు మాట్లాడుతున్నాడు. నా పేరు నేను ఉన్నాను. ఆయన ఆగిపోయాడు, నేను వేచి ఉన్నాను. ఆయన కొనసాగించాడు. మీరు గతంలో దాని తప్పులు మరియు విచారాలతో జీవించినప్పుడు అది కష్టం, ఎందుకంటే నేను అక్కడ లేను. నా పేరు నేను ఉన్నవాడు కాదు. భవిష్యత్తులో దాని సమస్యలు మరియు భయాలతో మీరు జీవించినప్పుడు అది కష్టం, ఎందుకంటే నా పేరు నేను ఉంటాను కాదు. కానీ మీరు ఈ క్షణంలో జీవించినప్పుడు అది కష్టం కాదు, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను. నా పేరు నేను ఉన్నాను. యేసు మనకు నేటి రోజుపై మన దృష్టిని కేంద్రీకరించమని, మన ఆందోళనలు, ప్రయత్నాలు, శక్తి మరియు మన దగ్గర ఉన్న ప్రతి దాన్ని ఈ రోజులో పెట్టమని చెప్తున్నాడు. ఇది ఆందోళనకు తాళం వేసి శాంతికి తలుపు తెరిచే తాళము. ఈ రోజుపై మీ దృష్టిని కేంద్రీకరించండి. ఈ రోజుని మీరు ప్రభువుకి ఇవ్వండి. ఆ రోజుకి దాని కష్టాలు చాలు. ప్రతి రోజుకి మీ బలం సరిపోతుంది. దేవుడు మీకు ఇచ్చే బలం ఆ రోజుకి చాలు. నేను వారాల తరబడి ఎలా గడిచిపోతానో తెలియని రోజులను ఎదుర్కొన్నాను, కానీ నేను గడిచిపోయాను. ఆ తర్వాత మంగళవారం వచ్చింది, నా శక్తి పునరుద్ధరించబడింది మరియు నేను గురువారం లేదా శుక్రవారం వచ్చేసరికి నేను కొండ శిఖరాగ్రాన ఉన్నాను. ఈరోజు మనం ఎలా ఉన్నామో దాన్ని బట్టి 3-4 రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఎప్పుడూ అంచనా వెయ్యలేము. కేవలం మీ రోజును జీవించండి, దేవునికి మహిమ ఇవ్వండి మరియు తరువాతి రోజు మీరు బాగుంటారు. ఒక పాస్టర్ గురించి నేను చదివాను. ఆయన దేశవ్యాప్తంగా విమాన ప్రయాణంలో ఉన్నారు. సమస్యలకు సంబంధించిన మొదటి సంకేతాలు మెరుపులా మెరిసినప్పుడు మనలో ప్రతి ఒక్కరూ దీన్ని అనుభవించాం. సీట్ బెల్ట్లు కట్టుకోండి. కొన్ని సెకన్ల తర్వాత నిశ్శబ్ద స్వరం వినిపించింది. ఈ సమయంలో మేం పానీయాలను అందించాం. మేం కొంచెం అల్లకల్లోలం ఎదుర్కోబోతున్నాం. మీ సీట్ బెల్ట్లు కట్టుకున్నామని మీరు నిర్ధారించుకోండి అని చెప్పడం జరిగింది.
హఠాత్తుగా ఇంజిన్లోంచి భయంకరమైన విరుగుతున్న శబ్దాలు వినిపించాయి. పైన చీకటి ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. హఠాత్తుగా విమానం ఒక కాగితం ముక్కలాగా సముద్రం మీద అటు ఇటు ఊగుతూ వెళ్తోంది. ఒక క్షణం విమానం హఠాత్తుగా గాల్లోకి పైకి లేస్తోంది, మరుక్షణం అది భూమిని ఢీకొంటుందేమో అన్నట్టుగా కిందకి వెళ్తూ ఉంది. పాస్టర్ తన చుట్టూ ఉన్న వారి ఆందోళన, భయాన్ని తను పంచుకున్నానని ఒప్పుకున్నాడు. ఆయన ఇలా చెప్పాడు, నేను విమానంలో చుట్టూ చూశాను. చాలామంది బాధపడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు, చాలామంది ప్రార్థిస్తూ ఉన్నారు. అప్పుడు నేను ఒక చిన్న అమ్మాయిని చూశాను. ఆమె కుర్చీలో కూర్చున్నప్పుడు ఆమె పాదాలను కింద పెట్టుకుంది. ఆమె ఒక పుస్తకం చదువుతోంది. ఆమె చుట్టూ ప్రతిదీ పిచ్చిగా ఉంది. ఆమె తన చిన్న లోకంలో ప్రశాంతంగా మరియు క్రమంగా బుద్ధిగా కూర్చుని ఉంది. కొన్నిసార్లు ఆమె కళ్ళు మూసేస్తోంది, తర్వాత మళ్ళీ చదువుతోంది. ఆ తర్వాత ఆమె కాళ్లను సరిచేస్తుంది. కానీ ఆందోళన మరియు భయం ఆమెలో లేనే లేవు. కాబట్టి పాస్టర్ దాన్ని నమ్మలేకపోయాడు. ఆయన దీన్ని అర్థం చేసుకోలేకపోయాడు. ఆయన దాన్ని తానే కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి విమానం దిగే వరకు ఆయన వేచి ఉన్నాడు. విమానం గమ్యానికి చేరుకున్నప్పుడు ఆయన గేటు బయట ప్రాంతంలో వేచి ఉన్నాడు. ప్రయాణికులందరూ దిగిపోవడానికి తొందరపడుతూ ఉన్నారు. అప్పుడు ఆయన ఆ చిన్న అమ్మాయితో కాసేపు మాట్లాడొచ్చా అని ఆమెను అడిగాడు. గాలిలో ఉండగా తను ఎందుకు ఆందోళన చెందలేదో అని ఆమెను అడిగాడు. అందుకు ఆ చిన్న అమ్మాయి మా నాన్నే పైలట్ అని చెప్పింది. ఆయనే నన్ను ఇంటికి చేరుస్తారు. నిజానికి నమ్మకానికి ఒక ప్రతిరూపం ఆమె అనే చెప్పాలి, అందులో సందేహం లేదు. అందువల్ల తనేమీ భయపడలేదు. ఇటీవలే మా చర్చిలో మా క్యాంపస్లో జరిగిన ప్రమాదంలో దుర్మరణానికి గురైన ఒక స్త్రీకి అంత్యక్రియలు నిర్వహించాం. నేనది ఎప్పటికీ మర్చిపోలేను. ఆమె భర్త సేవలో ఒక మాట చెప్పారు, చాలా అసాధారణమైంది. ఆయన తన ప్రసంగం చివరిలో ప్రజలు తనని చాలాసార్లు ఎలా ఎదుర్కొంటున్నారు అని అడిగారని చెప్పారు. ఆయన కొంచెం ఆగి, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని మాత్రమే చెప్పాడు. మనం ఎదుర్కొనే అన్నిటి మధ్యలో అదే కదా. అందుకే నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను యెషయా నుండి మనకు ఈ అద్భుతమైన వచనం ఉంది అని. నీ మనస్సు నీ యందు స్థిరపరచబడిన వానిని నీవు సంపూర్ణ శాంతిలో ఉంచుదువు, ఎందుకంటే అతడు నీ యందు నమ్మకముంచును. మన తుఫాను మధ్యలో మనం పైకి చూసి కాక్పిట్ ఆక్రమించబడిందని, సర్వశక్తివంతుడైన దేవుడు నియంత్రణలో ఉన్నాడని గమనించాలి. మరియు మనం ఆయనలోనే భద్రంగా ఉండవచ్చు. మనం ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న అన్నిటితో ఓడ ఊగుతోంది, కానీ ప్రభువులో మన నమ్మకాన్ని ఉంచినట్లయితే ఆ చిన్న అమ్మాయికి ఉన్న ఆ నిశ్శబ్ద శాంతిని మనం కలిగి ఉండడం నేర్చుకోవచ్చు.
ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.